కానీ ఉన్న సమస్య ఏంటంటే బాల్య వివాహం ఆల్రెడీ పదిహేను సంవత్సరాల వయసులో పెళ్లి చేసేసారు తర్వాత మొదట రాత్రికి భర్తను వదిలేసి వాళ్ళ ఇంటికి వచ్చేసిందని నువ్వు చెప్తున్నావు ఆయన ఇంకో వివాహం చేసేసుకున్నాడు అంటే వివాహం చేసింది వీళ్ళే కుటుంబం ఆ తర్వాత వివాహాన్ని భగ్నం చేసింది వీళ్ళే ఇందుకు ఎందుకు విడిపోయిందో కారణం అయితే చెప్పలేదు ఏనాన్న ఆ అమ్మాయికి కుటుంబ సభ్యులు పదిహేను సంవత్సరాల వయసులోనే పెళ్లి చేశారు అయితే అమ్మాయి పెళ్లి తరువాత మొదటి రాత్రి బయటపడి భర్త నుండి వదిలేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది ఎందుకు వచ్చేసింది కారణం తెలుసుకోవాలి కదా ఎందుకు భర్త నుంచి విడిపోయింది ఇంతకు వాళ్ళ మధ్య దాంపత్యం జరిగిందా లేదా ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి వివాహము అనగానే నేను ఏం చెప్పాను ఇరువురి మధ్య దాంపత్యం జరిగితే ఇరు దేహాలు ఒక్కటైతే అదే ఇరు శరీరాలు ఏకమవటం అది వివాహం వారిక మీదట ఇద్దరు కాక ఏక దేహమయ్యుందురు అని అన్నాడు బాగా గమనించండి అంటే వాళ్ళిద్దరూ శారీరకంగా కలిసిన తరువాత ఇక నీకు ఆమె దేహము పైన అధికారము ఉండదు అతను వెళ్ళి వేరే పెళ్ళి చేసేసుకున్నాడంటే చేసుకుంటే చేసుకోవచ్చు అతను దేవుడు లెక్క చెప్పుకుంటాడు యాజ్ పర్ బైబుల్లో బైబిల్ చట్ట ప్రకారంగా ఒక స్త్రీ ఒక పురుషుడు శరీర సంబంధమైన బంధాలు కలిగిన తరువాత వారిరువురు దాంపత్యంలో ఒకటైన తరువాత వారిని ప్రపంచంలో ఏ మనిషి ఏ చట్టం వేరు చెయ్యకూడదు ఇప్పుడు ఫిజికల్ అటాచ్మెంట్ జరిగిన తరువాత వారిద్దరూ సంపర్కం జరిగి ఉండాలి మరి నీ వంటున్న దాంట్లో నాకేమీ పూర్తి వివరణ రాలేదు అంటే ఆ అమ్మ ఇంతకీ అతనితోని సైనించిందా లేదా వారు ఇరువురు దేహపరంగా ఒకటయ్యారా లేదా ఆమె ఎందుకు వచ్చేసింది మరి ఈ వివరాలు ఏమీ లేకుండా ఏం చెప్పగలను బైబిల్ ప్రకారంగా ఒకవేళ కలిసి ఉండకపోతే నువ్వు అనుకున్నట్టుగా కలిసి ఉండలేదు అనుకో అది వివాహమే కాదు ఎందుకంటే మెడలో మూడు ముళ్ళు వేయించడం ఫోటోలు తీయించడం దండలు మార్పించడం కాదు వివాహం అంటే పెళ్ళంటే ఏంటి ఇరు దేహాలు ఒక్కటవటం ఒక కుటుంబ వ్యవస్థగా ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం వారిరువురు దేహాలు ఒక్కటవటం వారిరువురు నుంచి పిల్లలు రావటం ఇది ఒక ఫ్యామిలీ కుటుంబం ఒకవేళ ఇది జరిగి ఉండకపోతే ఎందుకంటే కొన్ని సందర్భాల్లో పెళ్లివాడు పెళ్లి కుమారుడు మంచివాడని చెప్పి వివాహం చేసిన తర్వాత తెలుస్తుంది ఏమని పెళ్లివాడు మగవాడు కాడని పెళ్లి కుమారుడు లేదంటే ఆయన సంపర్కానికి పనికిరాడు లేదంటే ఆయన సంసారానికి పనిచేయలేని వ్యక్తి అని తెలిసినప్పుడు వాళ్ళ ఇరువురి మధ్య సంబంధం ఏమి ఉండదు ఎందుకంటే అతనికి ఏం ఫీలింగ్స్ ఉండవు ఆవిడ మీద వాళ్ళు ఇరువురు ఫిజికల్గా కలవడా అనడానికి కూడా అవకాశం ఉండదు అలాంటప్పుడు వాళ్ళిద్దరు దేహాలు ఒక్కటి కాలేదు కనుక అలాంటి వాళ్ళు పెళ్లి చేసుకున్న తప్పు లేదు కానీ వచ్చేసింది ఎంతకాలం ఉంది ఎన్ని రోజులు ఉంది వివాహం చేసిన తర్వాత ఆమెను ముట్టుకోకుండా అతను ఉన్నాడా లేదా ఏమండి కొరింది పత్రికలోని ఏడో అధ్యాయంలో ఒక మాట అన్నాడు స్త్రీని ముట్టుకుండి పురుషునికి మేలే కానీ ఒకవేళ ముట్టుకున్న తర్వాత వివాహం జరిగితే ఎవరికి ఎవరి దేహం మీద అధికారం ఉందని అక్కడ చెప్తాడు చూడండి కొరిందీలు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం మొదటి వచ్చి నుంచా నాలుగు భర్తకే గాని భార్యకు తన దేహము పైన అధికారము లేదు కానీ పైన ఒక మాట అంట చూడండి స్త్రీని ముట్టకుండుట అనేది ఉంటుంది ప్రారంభం వచ్చినాం అది ఒకటో వచ్చిన ముందు చదివి తర్వాత నాలుగో వచ్చినా చదవండి స్త్రీని ముట్టకుండుట ముట్టకుండా అంటే అలా ముట్టుకోవడం కదా అలాగే బస్సులు చాలామంది ముట్టుకుంటారు అనుకోకుండా తగులుతాయి చేతులు అది కాదా ముట్టుకోవడం అంటే ఇక్కడ ఇక్కడ ముట్టుకోవటం అని ఆయన ఆయన అనటంలో రాయటంలోని భావం ఏంటంటే ఇద్దరు ఒకటవటం ఒక స్త్రీని కోరుకొని ఆమెతోను శరీర సంబంధంగా కలిసి ఉండటం మీరువురు దేహాలు ఒక్కటవ్వటం ఇది ముట్టుకోవడం అంటే కనుక నువ్వు ముట్టుకోనంతవరకు పర్లేదు అంటే నువ్వు కోరుకోలేదు ఏ స్త్రీని ఏ స్త్రీతో సంభోగించలేదు నువ్వు సైనించలేదు సంసారం చేయలేదు అంతవరకు ఓకే కానీ ఒకవేళ నువ్వు ఆ స్త్రీని నువ్వు వివాహం చేసుకుని ఆమెతో నువ్వు సంభోగించినట్లయితే నాలుగో వచ్చనం ఎవరి దేహం మీద ఎవరికి అధికారం ఉంటుంది అన్నాడు చూడండి ఇక్కడ భర్తకే కానీ భార్యకు తన దేహం అధికారం లేదట అదేంటది అంటే ఈ ఫిజికల్ బాడీ ఎవరిదనమాట ఎవరి సొత్తు ఎవరు ఆస్తి ఏ మగవాడైతే నిన్ను ముట్టుకున్నాడో ఏ మగవానితోనైతే నువ్వు సైనించావో నువ్వు ఆయన ఆస్తి కారు కొనుక్కున్నావు ఎవరి పేరు మీద ఉంటుంది ఎవరైతే కొనుక్కున్నారో డబ్బులు ఇచ్చి వాళ్ళు ఓనర్షిప్ అంటారు దాన్ని ఎవడైనా ఎత్తుకెళ్ళిపోయే కారు ఉందండి నేను తీసుకెళ్ళిపోయినండి ఈ కారు అని అంటే నువ్వెలా తీసుకెళ్తావు కాగితం ఎవరిది కనుక ప్రాపర్టీ ఓనర్ ఓనర్షిప్ అంటారు దాన్ని అంటే ఇది కేవలం నేను మీకు అర్థం అవ్వని చెప్తున్నాను అలాగే నాకు భార్య ప్రాపర్టీ అని నేను అనటం లేదు అంటే ఒక స్త్రీని నువ్వు వివాహం చేసుకున్న తర్వాత ఆమె నీతో కలిసింది కనుక ఆమె శరీరం మీద పూర్తి హక్కులు నీకే ఉంటుంది భర్తకే ఇంకొక టచ్ చేయడానికి వీల్లేదు ఇంకొకటి ముట్టుకోవడానికి వీల్లేదు అంటే ఇప్పుడు ఒకవేళ నువ్వు రాసిన సమస్యలో అతను ఒకవేళ ఆమెతో సంభోగించాడు అనుకోండి ఏం పదిహేను సంవత్సరాలు అయితే వాళ్ళు సంసారం చేయలేరు అనుకున్నారా ఏంటి ఏళ్ళు అయితే సంసారం చేయలేరా చేయగలరు ఏమంటే మన పూర్వీకుల కాలంలో పన్నెండవ ఏట పిల్లలు చేసేసేవారండి అడిగి చూడండి పదమూడు పద్నాలుగవ ఏట పిల్లలని కన్న తల్లులు అమ్మమ్మలు మన పితరులు అమ్మమ్మలు నాన్నమ్మలు ఉండే ఉంటారు చిన్న వయసులోనే వివాహాలు చేసేసేవాళ్ళు ఈ అయితే బాల్య వివాహాలు నిషేధించింది భారతదేశ చట్టం ఒకప్పుడు చేసేసేవారు మరి చేసేసేటప్పుడు వాళ్ళు భార్యలుగానే ఉండేవారు చిన్న వయసులోనే వాళ్ళు పిల్లలను కూడా కనేసేవాళ్ళు కనుక పదిహేను సంవత్సరాల వయసు ఆమెకు ఉన్నది అప్పుడు వయసు పెళ్ళయింది అన్నప్పుడు అతను ముట్టకుండా ఉన్నాడా ముట్టకుండా ఉంటేనే నువ్వు వివాహం చేసుకునే అవకాశం నీకు నాన్న ముట్టాడో లేదో తెలియకుండా పర్లేదండి నాకు పూర్తి నమ్మకం ఉందండి ఈ నమ్మకాలు పంచేవి ఈ నమ్మకాలు ప్రారంభంలోనే ఉంటాయి ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు కలుసుకుని వివాహం చేసుకున్న తరువాతే ఒకరి మీద ఒకరికి అనుమానాలతో విడిపోయిన సందర్భాలు ఎన్నో మనకు కనబడుతుంటాయి అలాంటప్పుడు ప్రారంభం నీకు నచ్చిందనో లేదంటే ఆ అమ్మాయితోని సహవాసం కలిగిందనో లేదంటే పరిచయం ఏర్పడింది కాబట్టి ఆమె బాధంతా కన్నీళ్ళతో చెప్పుకుంది కాబట్టి నువ్వేదో ఒకరికి ఆదరించడానికి ఆమెకు న్యాయం చేయడానికి ఏమంటే వితంతో వివాహం చేసుకోవడానికి నువ్వేదో ముందుకు వచ్చిన ఒక గొప్పవాడే అనిపించుకోవడానికి నువ్వు చేసుకుంటే అది ప్రారంభంలో బాగానే ఉంటుంది కానీ సమస్య వచ్చినప్పుడు నువ్వే ఆమెని నిందించడం ప్రారంభిస్తావు ఏమని అసలు నీలాంటిదని నేను చేసుకోవడం చేసిన మొదటి తప్ప అంటాడు నువ్వు ముందు పెళ్లి చేసుకుంటే నేను అయ్యో పాపమని నేను తాలి తాళిగట్టాను చూడు అది నేను చేసిన తప్పు అనరా తేడా వస్తే అనరా మనుషులు ఈ మాటలు ఎందుకనరు ఆయన నువ్వు నిజంగా నమ్మకంగా భర్త కోసం ఉండే భార్యని ఆడిపోసుకునే భర్తలు ఎంతోమంది ఉన్నారు మగవాళ్ళు లేరంటే అలవాటు నువ్వు ఎంతమందితో పడుకున్నావో నువ్వు ఎంతమందితో తిరిగావో అని నిందించే భర్తలు లేరా భార్యల్ని నిజంగా వాళ్ళు పవిత్రరాలే పాపం ఎవరు ఊసుకు వెళ్ళరు ఎవరు జోలికి వెళ్ళరు కానీ అనరా అని మాటలన్నీ అంటావు అనరా అలాంటప్పుడు పవిత్రంగా ఉన్న స్త్రీల పట్ల భర్తలు ఇన్ని అవమానకరమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు వేరొకరు వివాహం చేసుకున్న తర్వాత నువ్వు రెండోసారి మెళ్ళ తాలి కట్టావు అన్నప్పుడు సమస్య వచ్చినప్పుడు నువ్వు అనవా ఏమంటావు నువ్వు చాలు చాలా నీ విషయం నాకు తెలుసు నీలాంటి దాన్ని నేను బెళ్ళి చేసుకోండి నేను చేసిన పెద్ద తప్పు ఆయన నువ్వు పడుకున్నావు అతనితోని నేను నిన్ను కోరుకోవటం చేసిన తప్పు నీకు గొడవలు ప్రారంభం అవుతాయి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఆరంభం కాకుండా ఉండాలి అంటే ఆయన ఇక ప్రపంచంలో స్త్రీలే లేరా ఓళ్ళు మంది ఉన్నారు కదా సమస్యాత్మకంగా ఉన్నవి నీకు పూర్తి వివరణ తెలియనివి ఎందుకు వాళ్ళు విడిపోయారు ఆ సమస్య నీకు తెలియదు ఎందుకు మొదటి భర్త ఎందుకు వద్దనుకున్నాడు బాల్య వివాహం అని వద్దనుకున్నాడు ఆ ఎందుకు ఎందుకు కట్టాడు వివాహం చేసుకున్న తర్వాత ఎంతకాలం ఆయన దగ్గర ఉంది ఏ కారణాలు చేతి కుటుంబాలు విడిపోయి ఇవన్నీ నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి అంటే అమ్మాయి ఏమైనా దోషం ఉందా లేదంటే అబ్బాయిలు ఏమైనా దోషం ఉందా కనుక వీటన్నిటిని కన్సిడర్ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలి ఏదో నువ్వు టూకీగా రెండు మూడు మాటలు చెప్పేసిన తర్వాత నాన్న అంటే నేను నిందించాలనే ఉద్దేశం కాదు సాయి కృష్ణ అది నీ కేవలం హితోపదేశం చేస్తానని అంతే బైబిల్ పట్టిన హితం నీకు చెబుతున్నాను నువ్వు ప్రేమిస్తే ప్రేమించి ఉండొచ్చు నువ్వు ఇష్టపడితే ఇష్టపడి ఉండొచ్చు కానీ ఇవి ప్రారంభం మాత్రమే ఉంటాయి తర్వాత తర్వాత మీరు వైవాహిక జీవితం ప్రారంభించిన తర్వాత సమస్యలు తలెత్తనప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ పరిగణలోనికి వస్తాయి అప్పుడు ఒకరి మీద ఒకరు నేరాలు మోపుకుంటారు అప్పుడు విడిపోనుకున్నా విడిపోలేరు విడిపోకూడదు అలాగని ఆమెతో ఒకళ్ళ శరీర సంబంధంగా ఆమె ఇంకొకరితో కలిసి ఉన్నప్పుడు ఒకవేళ బలవంతంగా తల్లిదండ్రులు విడదీసేసి నిన్ను ఇంక నీ నీ అమ్మాయికి ఇచ్చి కట్టబెట్టినా నువ్వు ఆమెతో చేసేది వ్యభిచారం అవుతుంది తప్పించి బైబిల్ ప్రకారం ఎందుకంటే ఇంకొక పురుషులతో ఆమె కలిసినప్పుడు నువ్వు ఏమైనా భారీగా ఎలా ఉంటావు ఎందుకంటే భర్త బ్రతికి ఉన్నంత వరకు స్త్రీకి విడుదల లేదని బైబుల్ చెప్పింది కదా రామపత్రిక ఏడో అధ్యాయం భవిష్యత్తు నీకు తెలిసి ఉంటుంది అయినా ఒకసారి చదవండి ఆ బాట ఎక్కడుందో రామపత్రిక అధ్యాయంలో ఎంతవరకు భార్య బద్దురాలై ఉంటుంది అనేది బైబిల్లో చెప్పింది ఏమండి నేను లోకనీతి లోక చట్టాలు బట్టి చెప్పట్లేదు మనమంతా బైండ్ అయింది దేవుని ప్రభు యొక్క చట్టం దేవుని యొక్క లో దానికి మనం తలదించాం కనుక ఆ చట్టం ఏం చెప్పింది అనేది కదా మనం ఆలోచించే పరిగణలోకి తీసుకోవాలి రామపత్రిక అధ్యాయం రెండో వచ్చును ఏముంది అందులో భర్త కలిగిన స్త్రీ భర్త బ్రతికి ఉన్నంత వరకే ధర్మశాస్త్రము వలన అతనికి బద్దురాలు కానీ భర్త చనిపోయిన ఎడల భర్త విషయమైన ధర్మశాస్త్రము నుండి ఆమె విడుదల పొందింది కనుక ఆమె వేరే పెళ్లి చేసుకున్నా తప్పు లేదు వివాహం చేసుకున్నా ఇబ్బంది కాదు అని బైబిల్ చెప్పింది అంటే ఇక్కడ వివాహం అనగానే నేను మరలా చెప్తున్నాను తాళి కట్టడం వివాహం కాదు దండలు మార్చుకోవడం వివాహం కాదు ఉంగరాలు పెట్టుకోవడం వివాహం కాదు ఇరు దేహాలు ఒక్కటవ్వటం వివాహం ఏదేం తోటలో ఆదామావలకి ఎవరు పెళ్లి చేశారు ఏమండి ఇసాకు దగ్గరికి రెప్పకాని తీసుకొచ్చి ఎవరు పెళ్లి అంత చేశారు చెప్పండి ఏమీ లేదు వాళ్ళు ఇరువురు భార్యాభర్తలుగా ఒక కుటుంబంగా ఏకదేహమైన తర్వాత వాళ్ళు ఇరువురు కలిసి జీవించటం ఇక విడిపోవడం అవకాశం మీకు ఇవ్వలేదనేసాడు అంతే దేవుడు భర్త బ్రతికున్నంతరంలో భద్దురాలు అంతే భర్త బ్రతికుంటుండగా ఇంకొక ఆయన నువ్వు పెళ్లి చేసుకోకూడదు ఇంకో పురుషుడు ఇంకొక స్త్రీని వివాహం చేసుకోకూడదు అలా చేసుకుంటే చట్ట విరుద్ధం ఏ చట్ట విరుద్ధం నాట్ అకార్డింగ్ టు ఇండియన్ పీనల్ కోడ్ గాడ్స్ పీనల్ కోడ్ దేవుని చట్ట ప్రకారంగా నీవు నేరస్తుడివి నేరస్తురాలివి కనుక నాన్న సాయి కృష్ణ నీ బాధంతా నాకు అర్థమైంది కనుక నువ్వు విషయాన్ని పూర్తిగా తెలుసుకొని నిజంగా ఆమె సంభోగం జరగలేదు వాళ్ళిద్దరూ దేహాన్ని బట్టి ఒకటి కాలేదు అన్నది నువ్వు నిర్ధారించుకోగలిగితే ఏమండి ఎందుకంటే ఈ మధ్యన పరీక్షలు వచ్చాయి అంటే ఎలాంటి పరీక్షలు టెస్ట్ చేస్తే తెలిసిపోదు అసలు ఒక స్త్రీ పురుషునితో కలిసిందా లేదా అన్నది మెడికల్గా ఈరోజు అభివృద్ధి చెందిన దాన్ని బట్టి ఎగ్జామిన్ చేస్తే చాలు తెలిసిపోతుంది పురుషునితో కలిసిందో లేదని ఏమండి సంవత్సరం ముందైనా రెండు సంవత్సరం ముందైనా అసలు మీకు సంభోగం జరిగిందా లేదా అన్నది విషయాన్ని కూడా చెప్పేయగలరు కనుక నువ్వు అలా నిర్ధారించుకుంటా అంటే ఆ అమ్మాయి శీలాని సంకేతమని నేను అనటం లేదు కానీ నువ్వు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని నిజమో కాదో అవునో కాదో ఎందుకంటే తల్లిదండ్రులు అబద్ధం ఆడతారు ఏమండి అమ్మో అమ్మేవాడు ఏం చేస్తాడో ఈ మాకు చాలా మంచి క్వాలిటీ అండి అని అంటాడు కానీ కొనుక్కునేవాడు చూసుకోవాలి ముందు ఆ తీసుకునేది సరైనదో కాదు నాణ్యత పరిశీలించుకోవాలి అలాగే అబ్బాయి విషయంలో కూడా ఏమండి అబ్బాయి తల్లి తల్లిదండ్రులు ఉంటారు అబ్బా మా అబ్బాయి అణిముత్యవాడిని అంటారు ఏం అణిముచ్చు పెళ్ళైన తెలుస్తుంది వాడు అంత ఇబ్బంది పరుస్తాడు వాడు అంత సైక్వగా ప్రవర్తిస్తాడు అంత ఇబ్బంది పెడతాడు కనుక ముందు మాటలు ఎప్పుడు మీరు లెక్కించకండి టోటల్గా ముందు వాళ్ళని గురించి ఏం చేయాలి ఎంక్వైరీ ఎలాంటి వాళ్ళుగా ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళు పవిత్రులుగా ముక్కు ఇంట్లో ఉన్నారా లేదంటే బయట వెళ్ళారా తిరుగుతున్నారా ఏంటి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి కనుక నాన్న అలా తీసుకొని నువ్వు నిర్ణయం తీసుకోవచ్చు ఇప్పుడు ఆమె ఒక పురుషునితో ఆమె సంభోగించకపోతే ఆ వివాహం వివాహం కాదు నువ్వు చక్కగా వివాహం చేసుకోవచ్చు లేదు చేసు జరిగింది అన్నది ఒకళ్ళు జరిగితే ఆమె భర్త అతను వేరే వివాహం చేసేసుకుంటే చేసుకోవచ్చు కానీ అతను బ్రతుకున్నంత వరకు ఆమెను వేరొకరు చేరకూడదు ఇది బైబిల్ ప్రకారమైన నియమం